Hi friends, welcome back to my channel. Tenth class తర్వాత ఇంటర్ చేసి ఇంజనీరింగ్ చేయాలా లేదా డిప్లొమా చేసి ఇంజనీరింగ్ చేయాలా, ఇందులో ఏది బెస్ట్ అనే వీడియోకి మీ నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. అయితే కొంతమంది అడిగిన డౌట్స్ ఏంటంటే, సార్ డిప్లొమా చేసినట్టయితే మంచి మార్కులు రావు, సబ్జెక్ట్స్ చాలామంది ఫెయిల్ అవుతున్నారు, ఇంటర్ అయితే చాలా ఈజీగా పాస్ అవ్వచ్చు, మంచి స్కోర్ చేసుకోవచ్చు, కాబట్టి దీనిపైన మీ సలహా చెప్పండి. మిత్రులారా, మీరు అనుకున్న దాంట్లో కొంత నిజం కావచ్చు, కానీ మీ అందరికీ నేను క్లారిటీ ఇస్తున్నాను. తల్లిదండ్రులారా, మీ పిల్లలకి ఐఐటి లేదా ఎన్ఐటి ఆప్షన్ కానప్పుడు లోకల్ ఇంజనీరింగ్ కాలేజీల్లో ఇంజనీరింగ్ చేయాలంటే ఇంటర్లో ఐఐటి పేరుతో లక్షల లక్షలు డబ్బులు వృధా చేయొద్దు. నార్మల్గా ఎంసెట్ కోచింగ్ తీసుకుంటే చాలు. మీ పిల్లల్లో ఐఐటి స్థాయిలో ర్యాంక్స్ కొట్టే స్కిల్స్ లేనప్పుడు మీరు డబ్బులు వృధా చేసుకోవద్దు. కావాలంటే వాళ్ళు చదువుతున్న స్కూల్లో ఎవరైతే ఫిజికల్ సైన్స్ సబ్జెక్ట్ చెప్తున్నారో, ఎవరైతే మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ చెప్తున్నారో వాళ్ళతో ఒకసారి మాట్లాడి వాళ్ళు సజెషన్ తీసుకోండి. మీరు ఎవరిని నమ్మొద్దు, మీ టీచర్స్ని మాత్రమే నమ్మండి. మిత్రులారా, డిప్లొమాలో మాత్రం టెన్త్ క్లాస్లో చదివినట్టు బట్టి పడితే సరిపోదు. డిప్లొమాలో చాలా స్కిల్స్ ఉండాలి. డిప్లొమాలో స్కిల్స్ చాలా చాలా అవసరం. సొంతంగా చదువుకునే అలవాటు ఉండాలి, అంటే సెల్ఫ్ లెర్నింగ్ అన్నమాట. స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి, కాన్సెప్ట్ బాగా అర్థం చేసుకొని చదువుకోవాలి, కష్టపడే తత్వం ఉండాలి, ఫిజిక్స్లో మంచి పట్టు ఉండాలి, analytical thinking, problem solving skills ఉండాలి. ఎందుకంటే డిప్లొమాలో కంప్లీట్గా యాక్టివిటీ బేస్డ్ ఎడ్యుకేషన్ మాదిరిగానే ఉంటుంది. ప్రాక్టికల్కి ఎంతో ప్రియారిటీ ఇస్తారు. కాబట్టి టెన్త్ క్లాస్లో చదివినట్టు బట్టి పట్టి చదివితే డిప్లొమాలో ఖచ్చితంగా ఫెయిల్ అవుతారు, మంచి స్కోర్ సాధించలేరు, డిప్లొమాలో సరిగా రాణించలేరు. బట్టి పట్టి చదివితే డిప్లొమా కష్టం. పైన చెప్పిన లక్షణాలు మీలో లేకపోతే డిప్లొమాలో ఎవరు జాయిన్ అవ్వద్దు. ఇంటర్ మాదిరిగా డిప్లొమా నార్మల్గా ఉండదు, ప్రతిదీ స్కిల్స్ ఓరియంటేషన్గానే ఉంటుంది. కాబట్టి పైన చెప్పిన అంశాలన్నీ దృష్టిలో పెట్టుకొని డిప్లొమాలో జాయిన్ అవ్వండి, లేదంటే ఇక్కడ కూడా మీకు ఇబ్బందులు తప్పవు. అయితే మీ అందరికీ నేను ఖచ్చితంగా చెప్పే విషయం ఏంటంటే, ఇప్పుడే కష్టపడితే భవిష్యత్తులో మీకు ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. ఇంటర్ చేసి ఇంజనీరింగ్ చదివే వాళ్ళకన్నా డిప్లొమా చేసి ఇంజనీరింగ్ చదివే వాళ్ళు ఎన్నో స్కిల్స్ ఉంటాయి. ఇంజనీరింగ్కి సంబంధించిన సబ్జెక్ట్ దాదాపుగా నలభై శాతం వరకు డిప్లొమాలో కంప్లీట్ చేస్తారు. తద్వారా ఇంజనీరింగ్లో ఎంతో ఈజీ అవుతుంది. కాకపోతే మీ అందరిలో ఉండే డౌట్ ఏంటంటే, డిప్లొమా చాలా కష్టంగా ఉంటుంది, చాలామంది ఫెయిల్ అవుతుంటారు అనే అపోహ ఒకటి ఉంది. అప్పుడు వరకు టెన్త్ క్లాస్లో బట్టి పట్టి చదివి ఒకేసారి డిప్లొమాలో చదవాలంటే కష్టం అనిపించవచ్చు. కానీ ప్రతిరోజు రోజుకి ఒక మూడు గంటలు చదివితే ఏదైనా మనం సాధించవచ్చు. కష్టపడిందే మనం ఏది సాధించలేము. ఇది మాత్రం అందరూ గుర్తుపెట్టుకోండి. తల్లిదండ్రులారా, టెన్త్ క్లాస్ తర్వాత ఎలాంటి మార్గాలు ఉన్నాయి, దీనికి సంబంధించిన కెరియర్ గైడెన్స్ కోసం మీకు నా సలహాలు కావాలంటే, నా సజెషన్స్ మీకు కావాలనుకుంటే వెంటనే నా మెంబర్షిప్ ఆఫర్ తీసుకొని నా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నా ద్వారా మీకు ఎన్నో ప్రయోజనాలు ఉండొచ్చు. మీ అందరికీ ఆల్ the best.